రైస్ వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే సెకండ్ డోస్ చల్లుతాను. నాటేసి 15 నుంచి 18 రోజులు అవుతుంది. ఈ డోస్ అందియాలి. సెకండ్ డోస్లో భాగంగా యూరియా మరియు సిఎంఎస్ అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్తో కూడిన గ్రోమోర్ వాళ్ళది ట్రైగోల్డ్ తీసుకొచ్చినాం. దీంతో పాటుగా చమత్కార్ జింకు ఇవి కలుపుతున్నాం. ఇది ఎట్లా ఉపయోగపడుతుందో ఎలా తెలుసుకున్నాం. ఇది ట్రైగోల్డ్ గోదావరి కోరమండల్ వారి calcium 15%, magnesium 3%, sulphur 8%. దీంతో పాటుగా my గ్రోమోర్ వాళ్ళది, ఇది కూడా గ్రోమోర్ వాళ్ళ చమత్కార్ జింక్. ఇది EDTA technology 12%. Net weight వచ్చేసి 500 గ్రామ్స్ ఉంటుంది. ఇది దీని MRP 650 రూపాయలు ఉన్నది. కాకపోతే ఇది మనం ఈ దిలా గ్రోమోర్ వాళ్ళ లేఅవుట్లో తీసుకున్నట్లయితే మనకు 384 రూపాయలు తీసుకున్నారు ఒక ప్యాకెట్కి. దీంతోపాటు ఇది రెండు కలిపినాం. దీంతోపాటుగా ఒక యూరియా, మనకు నత్రజని అవసరం కనుక సెకండ్ డోస్లో నత్రజని అవసరం కనుక ఒక యూరియా బస్తా ఎకరానికి ఇది ఒక 50 కిలోలు, ఇది ఒక 45 కిలోలు, ఇది ఒక 500 గ్రామ్స్, మూడు కలిపి ఈరోజు స్ప్రే చేయడం, అది చల్లడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు ప్రైమరీ పోషకాలు ఉంటాయి కదా, నత్రజని, ఇది దీని ద్వారా యూరియా ద్వారా అందడం జరుగుతుంది. సెకండరీ అయిన కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది ఈ ట్రైగోల్డ్ అందరు చాలామంది 20 20 28 28 చల్లుతారు. అదే అడుగుపాట్ల చల్లకుండా సరిపోతుంది. ఇప్పుడు సెకండ్ డోస్లో ఇది కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ సరిపోతుంది. ఒకవేళ మైక్రోన్యూట్రియంట్స్ అయిన మ్యాంగనీసు, బోరాను, ఐరను, 7 రకాలు ఉంటాయి కదా, అది తక్కువైనట్లయితే దానికి మైక్రోన్యూట్రియంట్స్ ఉంటుంది, లభిస్తుంది. అది వాటికి సంబంధించినవి ఉంటాయి. ఇది జింక్ లోపం వల్ల ఎర్రబడుతుంది ఆకు. దీనికోసమని మైగ్రోమోర్ వాళ్ళది Chamatkar zinc, latest technology, EDTA technology అంటే చిలేటెడ్ జింక్ అన్నట్టు ఇది. దీన్ని కనుక వీటితో కలిపి చల్లుకున్నట్లయితే మనకు జింక్ లోపం అనేది రాకుండా ఉంటుంది. ఈ మూడు రకాలు కలిపి ఈరోజు చల్లుతాను. ఎకరానికి ఇది ఒక 45 కిలోలు, ఇది ఒక 50 కిలోలు, ఇది ఒక 500 గ్రామ్స్. ఒకవేళ మీకు మైక్రో న్యూట్రియంట్స్ లోపం ఉన్నట్లయితే వాటిని కూడా స్వర్ణపాలు లాంటివి లభిస్తూ ఉంటాయి, అవి కూడా చల్లుకోవచ్చు కలుపుకొని. కాకపోతే ఈ డోస్ అవసరం లేదు, ఒక 5 డేస్ తర్వాత అవి చల్లుకోండి. ఇప్పుడైతే వరి ఈ విధంగా ఉన్నది. మన ఈ ఒక వారం ఒక 4-5 రోజుల తర్వాత మాత్రం చాలా బెటర్గా కనబడుతుంది నాకు తెలిసి.
ఓకే, సెకండ్ డోస్లో మనం అధిక పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చల్లిన తర్వాత మళ్ళీ మొగి పురుగు, ఆకుముడత పురుగు బాగా అటాక్ అవుతుంది. అందుకోసం స్ప్రే చేసుకోవాలి. ఒక 1 వీక్ లోపు ఈ కలుపు చేసిన తర్వాత అన్న స్ప్రే చేసుకోవాలి, లేకపోతే ఫస్ట్ అన్న స్ప్రే చేసుకున్నట్లయితే మనకు రిజల్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే పిలక దశ, పిలకలు వస్తాయి. మొన్ననే గుళికలు చల్లినాం, 2 పాయింట్ చల్లినాం. చూడాలి, ఒక 4-5 డేస్లో దీని రూపం పిలకలు అనేది బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఏదైతే చేస్తున్నామో అదే మన రైతులకు, మేము ఏం చేస్తున్నామో అది మన రైతులకు తెలియజేయడానికే చెప్తున్నాం. మీకు ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.